పొదలకూరు పట్టణంలోని విజ్ఞాన్ జూనియర్ కాలేజీలో సరస్వతీదేవి పూజా కార్యక్రమాన్ని శనివారం విద్యార్థులు, అధ్యాపకులు వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్థానిక వాసవి కన్యకాపరమేశ్వరి మండపంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు చేతుల మీదుగా సరస్వతీ పూజలు కరస్పాండెంట్ మూలం రెడ్డి సుధాకర్, ప్రిన్సిపల్ అన్నం సుబ్బారావు, జిఎన్ రెడ్డి పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా జరిగాయి. అమ్మవారికి నివేదన, మహామంగళహారతి సమర్పించారు. ఇంటర్ పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో కళాశాలలో ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాల విద్యార్థులు సరస్వతీదేవిని ప్రత్యేకంగా అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. అనంతరం విద్యార్థులకు కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర బృందం హాల్ టికెట్లను, పరీక్ష అట్టలను, సామాగ్రిని అందజేశారు. ఆలయ చైర్మన్ ఆదూరు వెంకట సుబ్బులు మాట్లాడారు. విద్యార్థులందరూ శ్రద్ధగా చదివి ప్రతి ఒక్కరూ ఉత్తీర్ణులు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal G Narayana Reddy, academic incharge Krishna, A Chandrasekhar Yadav, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
అందరూ అమ్మవారి కాడికి రండి, అమ్మవారిని దర్శించుకోండి. మీరు వచ్చే రోజు మీ అధ్యాపకులు నాకు చెప్తే మీ అందరికీ కోరిన ప్రసాదం చేస్తా. పిల్లలు ఏది కోరితే అది. ఎందుకంటే మా పిల్లలందరూ లక్షణంగా ఉండాలి. అందుకని ఆ పిల్లలంటే అంత ఎంతో ప్రేమ, అభిమానం కూడా నాకు. ఎవరన్నా మాకు అమ్మాయి పుట్టింది అని అంటారు. ఒరే లక్ష్మీదేవి పుట్టిందిరా మీ ఇంట్లో నేను చెప్తాను నేను. ఎందుకంటే ఆ ఆడపిల్ల ఇంట్లో చిన్నప్పుడు గౌన్లు వేసుకొని కాలికి అందీలు పెట్టుకొని గలగలగమని నడుస్తూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో నడిచినట్టు ఉంటుంది పాప. అందుకని ఆడపిల్లని అంత ఇష్టం నాకు. కాబట్టి హ్యాపీగా బాగా చదువుకోండి. మీ కాలేజీలో ఫస్ట్ వచ్చిన అమ్మాయిలకి 2116, సెకండ్ వచ్చిన అమ్మాయిలకి 1000 రూపాయలు, థర్డ్ వచ్చిన అమ్మాయికి కూడా 1000 రూపాయలు అమ్మవారి తరఫున నా సొంతంగా నేను మీ అధ్యాపకులకు అందజేస్తున్నాను. మీరందరూ ఇంకొకసారి కూడా గుడికి వస్తే బాగుంటుంది. రండి, అందరూ పాస్ అవుతారు, మంచి మార్కుతో పాస్ అవుతారు. మీ పంతులు కూడా చాలా మంచి అధ్యాపకులు. వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని ప్రతిరోజు గురువుకి నమస్కరించే నేర్చుకోండి. ముందు నమస్కరించి మీరు పరీక్షలకు వెళ్ళండి. అమ్మవారి ఆశీర్వాదంలో మీ అధ్యాపకుల ఆశీర్వాదం అందరూ పాస్ అవుతారు. జై వాసవి మాత.